ప్లాస్టిక్ కవరు వాడి పారేసినటువంటి ప్లాస్టిక్ కవరు 20-30 సంవత్సరాలైనా కానీ మట్టిలో కరిగిపోదు, భూమిలో కలిసిపోదు, అది అట్లనే ఉంటుంది. మనం ప్లాస్టిక్ కవర్లు వాడడం వల్ల, ప్లాస్టిక్ గ్లాసులో ఛాయ్ తాగుడు వల్ల మనకు క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నది. మనందరికీ ఎరికే క్యాన్సర్ వ్యాధి వచ్చిందంటే ఎన్ని లక్షల రూపాయలు దవాఖానలో ఖర్చు పెట్టుకున్నా కానీ మనిషి బతకడు అనే నిజం మనందరికీ ఎరికే. మరి అందుకోసానికే మనం అంగడి పోయినప్పుడు కానీ, హోటల్లో ఛాయ్ తాగేటప్పుడు కానీ ప్లాస్టిక్ గ్లాసులో ఛాయ్ పోతే తాగద్దు, సీసం గ్లాసులలో ఛాయ్ పోయమనాలి, సీసం గ్లాసులలోనే తాగాలి. మరి అదేవిధంగా మన ఇంటికాడ నుంచి చేయి సంచి తీసుకుపోయి కూరగాయలు, కిరాణా సామాన్ తెచ్చుకోవాలి తప్ప ఈ ప్లాస్టిక్ కవర్లను వాడొద్దని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ, మరి అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం మరి ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి ఏ విధంగా ప్రజలకు అందిస్తుందో ఈ పాట ద్వారా విందాం. అభయాహస్తామిచ్చి కొత్త పథకాలు తెచ్చి ప్రజలకు అందిస్తున్నాదో, రామకో శ్యామకో ప్రజలకు అందిస్తున్నాదో.
రామకో శ్యామకో ప్రజలాకందిస్తున్నాదో, రామకో శ్యామకో ప్రజలాకందిస్తున్నాదో,
ప్రజాపాలనతోటి ప్రజల ముందుకొచ్చి దరఖాస్తు ఇవ్వమన్నదో, రామకో శ్యామకో అరువుల గుర్తిస్తా ఉన్నదో.
రామకో శ్యామకో అరువుల గుర్తిస్తానున్నదో, రామకో శ్యామకో అరువుల గుర్తిస్తానున్నదో,
ఆర్టీసీ బస్సులలో ఆడవాళ్ళకందరికీ ఉచితంగా ప్రయాణము, రామకో శ్యామకో కల్పించే ప్రభుత్వము.
రామకో శ్యామకో కల్పించే ప్రభుత్వము, రామకో శ్యామకో కల్పించే ప్రభుత్వము,
గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్లు ఉచితంగా కరెంటును, రామకో శ్యామకో ప్రతి ఇంటికి ఇస్తా ఉన్నదో.
రామకో శ్యామకో ప్రతి ఇంటికి ఇస్తానున్నదో, రామకో శ్యామకో ప్రతి ఇంటికి ఇస్తానున్నదో,
ఇండ్లు లేని పేదలంతా ఇండ్లు కట్టుకోవాలని ఇందిరమ్మ ఇండ్ల పథకము, రామకో శ్యామకో 5 లక్షలు ఇవ్వనున్నదో.
రామకో శ్యామకో 5 లక్షలు ఇవ్వనున్నదో, రామకో శ్యామకో 5 లక్షలు ఇవ్వనున్నదో,
ఉద్యమకారులకు ఇంటి స్థలాలు ఇచ్చి కంటికి రెప్పవోలెను, రామకో శ్యామకో కాపాడుకుంటానన్నదో.
అవురా.
రామకో శ్యామకో కాపాడుకుంటానన్నదో, రామకో శ్యామకో కాపాడుకుంటానన్నదో,
6 గ్యారంటీలు అమలు చేస్తానని మాట
కాకుండా అంటే వీడియో తీస్తున్నా, ఆయన తీయమన్నాడు.
రామకో శ్యామకో మాట నిలుపుకుంటుందో.
రామకో శ్యామకో మాట నిలుపుకుంటుందో, రామకో శ్యామకో మాట నిలుపుకుంటుందో. రామకో శ్యామకో మాట నిలుపుకుంటుందో.
చేసేది రారే.
రామకో శ్యామకో మాట నిలుపుకుంటుందో.
ఏ మార్కెటింగ్ అది. అక్కడ మీ అత్తగారు ఇక్కడ.
మరి ప్రతి ఒక్కరు కూడా గమనించారు మీరు కూడా. మరి అలా రుణమాఫీ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి బ్యాంకును సంప్రదించాలి. మరి 3 విడతలుగా చేయడం జరిగింది రుణమాఫీ. మరి ఆడవాళ్ళకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ.